ఇట్లా ఇట్లా వేయించుకొని ఉప్పు స్ప్రింకిల్ చేసుకొని తింటే ఎంత బాగుంటుందో టేస్ట్. అప్పుడు ఇంత కొంచెం ఇంత మెత్తదనం మెత్తియను, ఇంకొంచెం రోస్ట్ చేస్తా. హాయ్ అండి, welcome back to our channel MITMINI VLOGS. ఈరోజు వచ్చేసి నేను పన్నీర్ కుర్మా చేస్తున్న సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. ఎంత తొందరగా అంటే అంత తొందరగా అయ్యే రెసిపీ నేను మీకు ఈరోజు చూపిస్తాను. ముందుగా ఒక ప్యాన్ తీసేసుకోండి. ఈ పన్నీర్ కర్రీ అయితే మీరు రోటీ, బిర్యానీ, చపాతీ, పుల్కా ఎందులో అయినా తినచ్చు. ఒక బటర్ క్యూబ్ తీసుకోండి. నేను ఇందులో ఒకటి బటర్ క్యూబ్స్ దొరుకుతాయి కదా మనకి, ఇలాగా స్టవ్ వెలిగించాను. నేను బటర్ క్యూబ్ వేసాను ఒకటి. ఇది కరగనిద్దాం. కాజు ఫ్రై చేసుకుందాము. ఈ కాజు మొత్తం ఫ్రై కావాలండి. ఫ్రై చేసేసుకుని వీటిని పక్కకు పెట్టుకోవాలి. పన్నీర్ కర్రీస్ చాలా వెరైటీస్ ఉంటాయి, కానీ అన్ని రెసిపీస్ ఏంటంటే మనకి చేసుకునేటప్పుడు అబ్బా ఇదా ఇదా అనిపిస్తుంది, కానీ ఇది అంత అనిపించదండి. ఇంత చేయాలంటే ఆ టైం అంత టైం పడుతుంది, ఇంత టైం పడుతుందని. ఇది మాత్రం మీకు అలా అనిపించదండి. మీరు చూస్తే మీకే అనిపిస్తుంది, అమ్మ ఇంత ఈజీగా కూడా చేసుకొని తినొచ్చా ఈ రెసిపీ అనిపిస్తుంది. వేగిపోయాయి. నేను వీటిని తీసి సపరేట్ పెడుతున్నాను. పన్నీర్ని తీసుకుందాం. నేను ఒక పావు కేజీ పన్నీర్ తీసుకున్నాను. ఈ పావు కేజీ పన్నీర్ని మనం క్యూబ్స్లా కట్ చేసుకుందాం. మీకు ఎంత సైజు కావాలనే దానికి కూడా అట్లా కూడా ఉంటుంది. మీకు డైమండ్ షేపు, క్యూబ్ షేప్ ఏదైనా కట్ చేసుకోండి. ఈ పన్నీర్ ముక్కల్ని ఇట్లా నేను ఇట్లా క్యూబ్స్లా కట్ చేసుకుంటున్నా. కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుతున్నా. మీ ఇష్టం, మీరు కావాలనుకుంటే మీరు బటర్ అయినా వేసుకోవచ్చు. నేను మాత్రం కొద్దిగా ఇందాకున్న బటరు ప్లస్ కొంచెం వేగడానికి, మరీ ఎక్కువ వేయట్లేదు, కొద్దిగా ఆయిల్ వేసాను. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలు వేస్తున్నా. ఈ పన్నీర్ ముక్కలు మీరు కావాలంటే పచ్చివి ఇలానే డైరెక్ట్ వేసుకోవచ్చు, లేదంటే కొంచెం లైట్ బ్రౌనిష్ వచ్చేదాకా కొంచెం కూడా వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. మీరు ఎలాగైనా కొంచెం ఫ్రై చేద్దాం అనుకుంటున్నా, ఫ్రై చేస్తున్నాను వీటిని. లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది మనకి. ఇప్పుడు పన్నీర్ ఫ్రై అయిపోయింది చూడండి. లైట్ ఈ బ్రౌనిష్ కలర్ వచ్చినా చాలా అంతే. దీన్ని మనం ఇప్పుడు వేరే ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఇందులో ఇప్పుడు సన్నగా చాప్ చేసిన ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ ఎంత చాప్ చేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది మనకి. పెద్ద పెద్దగా కాకుండా సన్నగా చాప్ చేసుకోండి. ఇది వేగడానికి నేను లైట్గా సాల్ట్ యాడ్ చేస్తున్నా. దీంట్లో కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నా. మేము కొంచెం స్పైసీ ఎక్కువనే తింటాం, మీరు మాత్రం మళ్ళీ దీంట్లో కారం కూడా యాడ్ చేస్తాను. మేము కొంచెం స్పైసీ తింటాం కాబట్టి నేను కొంచెం పచ్చిమిర్చిలు కూడా యాడ్ చేశాను. మీరు ఒకవేళ కారం ఎక్కువ తినకపోయినా ఒక రెండైనా వేసుకోండి.
నాకు ఇట్లా వేయించిన పన్నీర్ పీసెస్ అంటే చాలా ఇష్టం తినడం అంటే. సగం ఇట్లా అయిపోకూడదు మేమైతే, మేము పిల్లలు కొంచెం ఇట్లా ఇట్లా వేయించుకొని ఉప్పు స్ప్రింకిల్ చేసుకొని తింటే ఎంత బాగుంటుందో టేస్ట్. అప్పుడు ఇంత కొంచెం ఇంత మెత్తదనం మీరు తీయను, ఇంకొంచెం రోస్ట్ చేస్తా, మీరు తినండి చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటో తెలుసా విషయం, పన్నీర్ ఫ్యాట్ కాదు, ఫ్యాట్ కంట్రోల్ చేస్తుందంట, అందుకని తింటున్నా. ఇప్పుడు మన కూర కూడా ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇంకా కొద్దిగా వేగాలి, ఇంకా బ్రౌనిష్ రావాలి కదా ఉల్లిగడ్డ. ఇప్పుడు ధనియాల పొడి, జీలకర్ర పొడి 1 స్పూన్, గరం మసాలా 1 స్పూన్, పసుపు 1 స్పూన్, కారము మన టేస్ట్కి సరిపడా. నేనైతే నిండుగా 1 స్పూన్ వేస్తున్నాను. మసాలాలు అంతా మొత్తం కారం అదంతా కలవాలి, ఉల్లిపాయలకంతా పట్టేసుకోవాలి మంచిగా. మసాలాలన్నీ కొంచెం వేగిన తర్వాత టమాటో ప్యూరీ, నేను ఇక్కడ ఒక 3 పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను. దీంట్లో ఇప్పుడు టమాటో ప్యూరీ పోసిన తర్వాత మంచి పైకి మనకి ఆయిల్ పైకి తేలుతుంది. ఆయిల్ పైకి తేలేదాకా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకు ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు దీంట్లో మనము కట్ వేసుకుందాం. అంటే పెరుగు మాత్రం మనకి కిలగొట్టుకొని వేసుకోవాలి.
పిండి పడేసినావా?
పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాం. ఇప్పుడే యాడ్ చేసుకోవాలి మనం. నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. ఇదే టైంలో మీరు ఉప్పు కారం ఏమైనా కావాలనుకుంటే కూడా యాడ్ చేసుకోండి. నేను కొంచెం టేస్ట్ చూస్తున్నా సరిపోయిందా లేదా అనే దానికి. కొంచెం నాకు ఉప్పు పడుతుంది, నేను ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మేము ఎక్స్ట్రా ఇప్పుడు పులుపులో టమాటా వేసాము, ప్లస్ పెరుగు కూడా యాడ్ చేసాం కాబట్టి కొంచెం పులుపు వస్తుంది కాబట్టి కొంచెం సరిపడా సాల్ట్, మీ టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మనకి టమాటాలో ఉన్న పచ్చి వాసన అంతా వెళ్ళిపోయి ఆయిల్ కూడా పైకి తేలింది చూడండి. ఇదే టైంలో మనము కసూరి మేతి యాడ్ చేస్తున్నాం. కొంచెం ఎంత కొద్దిగా కసూరి మేతి. ఫ్రై చేసుకొని పెట్టుకున్న కాజు ఉన్నాయి కదా, కాజు మనకేంటంటే తినేటప్పుడు మంచిగా క్రిస్పీగా అనిపిస్తుంది. ఇప్పుడు వేసేసామంటే మొత్తం మెత్తగా అయిపోతాయి, అందుకనే పైన వేసుకోండి. కొత్తిమీర ఇలా సర్వ్ చేసుకొని రోటీ, చపాతీ, పుల్కా ఎందులో అయినా తినండి, చాలా బాగుంటుంది. పన్నీర్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, స్మెల్ కూడా ఎంత బాగా వస్తుందో. మనకి సింపుల్గా చేసుకోవచ్చు ఈ కర్రీ మాత్రం, అంత బాగుంది. మీకు నేను ఇప్పుడు ప్లేట్లో పెట్టి సర్వ్ చేస్తాను. నాకైతే ఇప్పుడే రోటీ అనేది చేసుకొని తినాలనిపిస్తుంది. మీకు రా
మాకు కూడా.
అంత మంచి చూడండి ఎంత బాగుందో కర్రీ, చూడటానికి కలర్ఫుల్గా. గాజులు ఉంచాను. ఇలా సర్వ్ చేసుకొని కొంచెం కొత్తిమీర ఇలా వేసుకొని పైన ఇలా butter, onions with lemon plus roti, fried rice, biryani, rice ఏదైనా తినండి, చాలా బాగుంటుంది.
ఎంత బాగుందంటే మీరు ఉట్టిది కూడా తినేయచ్చు, అంత బాగుంది. సూపర్.